సార్ నేను.
టీటీడీ పరకామణి దొంగతనంపై సీరియస్ వ్యాఖ్యలు చేసిన భానుప్రకాష్ రెడ్డి తమ వద్ద పక్కా ఆధారాలున్నాయని స్పష్టం చేశారు. ఈ దొంగతనంపై ముఖ్యమంత్రికి కూడా సెటిల్మెంట్ చేసే అధికారం లేదని అన్నారు. వైసీపీ నేతలు భూమనకు ముందే ముసళ్ల పండగ ఉందని హెచ్చరిస్తూ ఇకపై వైసీపీ సెక్షన్లు రాకుండా ఐపీసీ సెక్షన్లు పనిచేస్తాయని ఎద్దేవా చేశారు. రవికుమార్ దొంగతనం చేస్తుండగా భూమన బోర్డు సభ్యుడిగా ఉన్నప్పుడు పట్టుకున్నారని, ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు కేసు రాజీ చేసుకున్నారని ఆరోపించారు. రవికుమార్ కేసులో జరిగిన సెటిల్మెంట్ 40 400 కోట్ల అని ప్రశ్నించారు. దొంగతనం జరిగితే లాక్ ఆధారాలతో రాజీ చేస్తారని నిలదీశారు.
ఈరోజు రాష్ట్రంలో అందరూ నవ్వుకుంటున్నారు. ఇంక మీద దొంగలందరూ దొంగలించిన తర్వాత తిరుపతికి వస్తే సెటిల్మెంట్ అయిపోతుంది. దొంగలందరూ దొంగలించిన తర్వాత తిరుపతికి వస్తే సెటిల్మెంట్ చేసే ఒక వ్యక్తి ఉన్నాడు ఇక్కడ, ఆయన దగ్గరికి పోతే కేసులు లేకుండా శ్రమ లేకుండా బయటపడిపోవచ్చు అని చెప్పి ఒక భావన వచ్చిందని చెప్పి మాట్లాడుకుంటున్నారు. ఏందయ్యా కరుణాకర్ రెడ్డి గారు, నాకు సంబంధం లేదు, అవగాహన లేకుండా మాట్లాడారు, నేను ఆ టైంలో అధ్యక్షుడు కాదు అంటున్నారే. కేసు రవికుమార్ గారిని పట్టుకునింది ఏ రోజు అయ్యా? ఏ రోజు వారిని పట్టుకున్నారు? 24/9/2023, 29/4/2023. ఆ రోజు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? మళ్ళీ ఛార్జ్ షీటు 30/5/2023, ఆ రోజు ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? ఎక్సెప్ట్ సభ్యులు ఉన్నారు కదా. లోక్ అదాలత్లో ఏ రోజు అయ్యా రాజీ అయింది ఇది? 9/4/23, ఏ హోదాలో ఉన్నారయ్యా మీరు? టీటీడీ అధ్యక్షులుగా ఉన్నారు కదయ్యా. నేను ఆ రోజు అధ్యక్షులుగా లేరు, వారి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారే, మీరే అంతా మీరే నడిపించారు ఆ రోజు. మొత్తం 2019 నుంచి 24 వరకు తిరుమల తిరుపతి దేవస్థానం.